నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం గండువారిపల్లిలోని ఓ నివాసంలో కొందరు అనుమానిత వ్యక్తులు క్షుద్ర పూజలు నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ విషయాన్ని N3NEWS వెలుగులోకి తీసుకువచ్చింది. దీంతో ఒక్కసారిగా గండువారిపల్లిలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. క్షుద్ర పూజలు నిర్వహించిన రజియా, షాజు ఇంటిని ఖాళీ చేయాలంటూ గ్రామస్తులు ఆందోళనకు దిగారు. ఇరువురి మధ్య తీవ్ర స్థాయిలో వాగ్వాదం నెలకొనింది. విషయం తెలుసుకున్న సంగం C I Vemareddy, S I A Saidulu ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇరువురికి సర్ది చెప్పేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు.
రిక్వెస్ట్ చేసి చెబుతా ఉన్నాను. నాకు తెలిసి నేను కొంచెం పెద్ద విద్యావంతుణ్ణే. ఎక్కడా కూడా ఈ చేతబడులు కానీ లేకపోతే చంపేయటాలు కానీ మంత్రాలు చదివితే అక్కడేదో అయ్యిద్ది అనేది కానీ ఇదంతా అబద్ధం, గుర్తుపెట్టుకోండి.
అయిన గ్రామస్తులు మాత్రం ససేమిరా అంటున్నారు. తక్షణమే రజియా, షాజూలను ఊరి నుంచి బహిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతానికి గండుపల్లి వారి పల్లెలో పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి. ఏ సమయంలోనైనా ఏమైనా జరగవచ్చన్న సమాచారం.
విలువని దబాయించి మాట్లాడతారేంది? నాకు అర్థం కాదు. విలువనే మీరు చెప్పేది ఏంది? నాకు అర్థం కాదు. విలువని మీరు చెప్పేది ఏంది? ఇప్పుడు ఇంతమంది వందల మంది ఉండేది అడుగుతానండి. ఇప్పుడు ఆ ఊళ్ళో ఇద్దరు ఉన్నారు. ఓపెన్ చెప్పి, నువ్వు ఓపెన్ చెప్పి, ఇప్పుడు నువ్వు ఓపెన్ చెప్పి ఆ ఊళ్ళో నిన్న నిన్న చిన్న పాప ఉండింది.